Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ఆదివారం ఎద్దుల సంత. ప్రతి ఆదివారం జరుగుతుంది అనంతపురం ఎద్దుల సంత. మరి ఈ పెద్ద సైజు కోడల రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం చెప్పినావునా?
2,50,000.
2.50. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పనులేనాయి. ఏమైనా పందాలు పోతాయా? సేద్యం పనికే. కేటగిరి పందెం అట్లేం దింపలేదు అవి. యా ఊరున మంది?
దగ్గర పొద్దుటూరు దగ్గర హనుమనగుత్తి.
పొద్దుటూరు దగ్గర హనుమన్న గుత్తి.
హనుమనగుత్తి.
రైతా వ్యాపారమా? రైతు. సో హెవీ సైజ్ కోడలు, వ్యవసాయం కోడలు. 2,50,000 అయితే చెప్తున్నారు. ఎంత కడతా అన్న?
2 లక్షలు అడుగుతాం.
ఆ?
రెండు కడుగుతాం.
రెండు కడుతున్నారు. ఎంతకైతే ఇస్తావు మరి?
2.30 అయితే ఇచ్చాం.
2.30 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు నీది.
91.
91.
60.
60.
65.
65.
64.
64.
86.
86. ఏం పేరు నీ పేరు?
రమేష్.
రమేష్. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సింటే అన్నకు ఫోన్ చేయొచ్చు. బాగా ఏదైనా పనికి ఇసుక పనిలో పోయేటివి. మంచి ఒంగోలు కాడలు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.